హాయ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆద్య కిషోర్ ఇద్దరు గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. కిషోర్ జ్యూస్ తాగుతూ, అసలు శ్రీను నీ మెడలో బలవంతంగా తాళి కడుతూ ఉంటే నువ్వు ఎందుకు చూస్తూ ఊరుకున్నావమ్మా అని కిషోర్ నిలదీస్తూ ఉంటే, ఆ సమయంలో అలా జరిగిపోయింది డాడ్ అని ఆద్య అంటూ ఉంటుంది. అయితే శ్రీను నీకు కరెక్ట్ కాదు అని కిషోర్ అంటే, కానీ ఇప్పుడు నాకు శ్రీను కరెక్టే అనిపిస్తోంది డాడ్ అని ఆద్య అంటూ ఉంటుంది. అదేంటమ్మా, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు అని కిషోర్ అడుగుతూ ఉంటాడు. ఎలా నీకు రైట్ అనిపిస్తున్నాడు శ్రీను అని అడుగుతూ ఉంటే, తన గురించి మీకు తెలిసింది శ్రీను పాస్ట్ మాత్రమే, తను ఇప్పుడు చాలా మారిపోయాడు డాడ్ అని ఆద్య శ్రీను గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటే, నిన్ను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్కి ఇచ్చి పెళ్లి చేసి లగ్జరీ లైఫ్ని ఇవ్వాలనుకున్నాను, కానీ ఈ శ్రీను నిన్ను పెళ్లి చేసుకున్నాడు అని కిషోర్ అంటూ ఉంటాడు. బ్యూటిఫుల్ లైఫ్ అనేది రిచ్ హౌజెస్, రిచ్ కార్స్లో ఉండదు, మనకు పంచే స్వచ్ఛమైన ప్రేమలో ఉంటుంది అని ఆద్య శ్రీను ప్రేమ గురించి గొప్పగా చెప్తూ, శ్రీను ఇప్పుడు మంచి జాబ్ చేస్తున్నాడు అని చెప్పడంతో, జాబ్ చేస్తున్నాడా, ఏం జాబ్ అని కిషోర్ అడుగుతూ ఉంటే, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ అని డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నాడు అని ఆద్య చెప్తుంది. ఆల్రెడీ కిషోర్ శ్రీను ఆటో తోలుతూ ఉంటే ముందే చూసేసి ఉంటాడు. ఆటో తోలుతున్న శ్రీను ఉద్యోగం చేస్తున్నానని అబద్ధం చెప్పి ఆద్యని మోసం చేస్తున్నాడా అని కిషోర్ మనసులో అనుకుంటూ ఉంటాడు.